హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 10వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి నిన్నటికన్నా ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది కాయలు. ఇక రేటు విషయానికి వస్తే నిన్నటికంటే కూడా ఈరోజు కొద్దిగా డౌన్ అయితే పోయిందని అంటున్నారు. ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి ఇప్పుడు రేట్ అయితే చెప్తున్నాను. ఇక ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం 1000 టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే 25,000 నుంచి మొదలై 35,000 వరకు ఈరోజు పోయింది. ఇది వచ్చేసి మార్కెట్లో టాప్ రేట్ వివరాలు. ఇక తోటల దగ్గర అయితే 38, 40, 41, 42 ఇలా పోతున్నాయని చెప్పేసి మనకి కామెంట్లు కూడా పెట్టారు. కొన్ని చోట్ల తోటల దగ్గర అమ్మినామన్నా ఇలాగ అని చెప్పేసి మీరు కూడా కామెంట్లలో చూసినట్టయితే తెలుస్తుంది మీకు కూడా. ఇక రేటు పెరుగుతుందా అని చెప్పి అడిగిన ఒక కామెంట్కి అయితే చెప్తున్నాను. రేట్లు అనేది పచ్చి సరుకులు ఎప్పుడైనా సరే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడికైతే ఈ కాయలు వెళ్తాయో లాస్ట్కి చివరికి ఆ ప్రాంతంలో ఎండలు ఎక్కువగా ఉంటే మాత్రమే మనకి రేట్లు అనేది పెరగడం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్నది వేడి వాతావరణం ఉండాలన్నమాట. అక్కడ వేడి వాతావరణం ఉండడం వల్ల అక్కడ సేలింగ్ ఎక్కువ ఉండి మనకి ఇక్కడ రేట్లు పెరుగుతాయి. మనకి వర్షాలు పడ్డప్పటికీ కూడా రేట్ ఏం తగ్గదు, కానీ అక్కడ మాత్రం పడకూడదు అనమాట. అంటే ఢిల్లీ, కలకత్తా, ఇట్లా బెంగళూరు కావచ్చు, హైదరాబాద్, ఇట్లా పెద్ద పెద్ద నగరాల్లో వాళ్ళు ఎక్కువ జ్యూసెస్ తాగడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఎండలు ఎక్కువగా వస్తే అప్పుడు మాత్రమే రేట్లు పెరుగుతాయి. అందుకని రేట్లు అనేది పెరగడమా తగ్గడమా అనేది వాతావరణం పైన డిపెండ్ అయి ఉంటుంది. రేటు పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఎవరూ నిర్ణయించలేము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.